నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విశ్లేషణ చేయబోతున్నాం.
నమస్కారం.
మన ముందున్నది ఒకే ఒక్క వ్యాసం, కానీ అదొక కిటికీ లాంటిది. మన రాష్ట్రాన్ని, ఆ, ప్రపంచాన్ని కలిపి చూపిస్తుంది.
ఉమ్.
ఇది జాన్సన్ చోరగుడి గారు రాసిన వ్యాసం. ఆయన అభివృద్ధి, సామాజిక అంశాల వ్యాఖ్యాతగా తెలుగు ప్రజల్లో అందరికీ సుపరిచితులే.
అవును, ఆయనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుంది.
ఈ వ్యాసం నవమల్లె తీగ పత్రికలో డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంచికలో కిటికీ అనే శీర్షికన వచ్చింది.
ఆ శీర్షికే చాలా బాగుంది.
కదా? అయితే ఈ కిటికీలోంచి చూస్తే మనకేం కనిపిస్తోంది అంటే, ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత పరిస్థితులకు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న మార్పులకు మధ్యున్న ఆ, లింక్ ఏంటి? దాన్ని అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
ఖచ్చితంగా. ఇది కేవలం రాజకీయ విశ్లేషణ కాదు, అంతకు మించి ఒక సామాజిక వ్యాఖ్యానం కూడా.
సరే, అయితే ప్రారంభిద్దాం. వ్యాసం మొదట్లోనే ఒక బలమైన వాదనతో స్టార్ట్ అవుతుంది. రాష్ట్రంలో ఇప్పుడు కనిపిస్తున్న విభజన అది కులం ఆధారంగా జరగడం లేదట.
ఉమ్.
దానికంటే లోతైన ఆర్థిక అంతరాల వల్లే వస్తోందని రచయిత అంటున్నారు. ముఖ్యంగా మధ్యతరగతిలో ఒక గేటెడ్ కమ్యూనిటీ మనస్తత్వం పెరిగిపోతోందని చెప్పారు. వినడానికి సింపుల్గా ఉన్నా దీని ప్రభావం చాలా లోతైంది కదా?
చాలా చాలా లోతైనది. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కానే కాదు, ఇదొక మానసిక విభజన.
మానసిక విభజన.
అవును, అంటే తొంభైల తర్వాత వచ్చిన ఆర్థిక సంస్కరణలున్నాయి కదా, వాటి వల్ల ఒక కొత్త వర్గం పుట్టుకొచ్చింది.
అవును.
వాళ్ళు తమకంటూ ఒక ప్రత్యేక ప్రపంచాన్ని, ఒక బబుల్ని నిర్మించుకున్నారు.
అంటే వాళ్ళ స్కూళ్ళు, వాళ్ళుండే ఇళ్ళు
అన్నీ వేరు. వాళ్ళ పిల్లలు చదివే ఇంటర్నేషనల్ స్కూళ్ళు, వాళ్ళ గేటెడ్ కమ్యూనిటీలు, వాళ్ళ లైఫ్ స్టైల్ అన్నీ వేరు. దీనివల్ల ఏమవుతోందంటే సమాజంలో ఉన్న మిగతా తొంభై శాతం ప్రజల సమస్యలతో వాళ్లకు సంబంధం లేకుండా పోతోంది.
ఓ, సానుభూతి కూడా ఉండదంటారా?
కనెక్షన్ తెగిపోయినప్పుడు సానుభూతి ఎలా ఉంటుంది?
నిజమే. అంటే ఒకే రాష్ట్రంలో రెండు వేర్వేరు ప్రపంచాలు సమాంతరంగా నడుస్తున్నాయన్నమాట. ఒకరి కష్టాలు మరొకరికి పట్టని పరిస్థితి.
సరిగ్గా అదే.
మరి ఇది రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఎందుకంటే రాజకీయ నాయకులు ఈ రెండు వర్గాల మధ్య బ్యాలెన్స్ చెయ్యాలి కదా.
అక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ఈ గేటెడ్ కమ్యూనిటీ వర్గం రాజకీయంగా ఒక సందిగ్ధంలో పడిపోతుంది.
అంటే
తమ ప్రయోజనాల కాపాడే కార్పొరేట్ అనుకూల విధానాల వైపు నిలబడాలో లేక తమ చుట్టూ ఉన్న సామాన్యుల సంక్షేమం గురించి ఆలోచించాలో తేల్చుకోలేకపోతున్నారు. ఇదొక గందరగోళమన్నమాట.
హ్మ్.
ఈ నేపథ్యంలోనే రచయిత చంద్రబాబునాయుడు, జగన్మోహన్ రెడ్ల మధ్య ఉన్న పోటీని విశ్లేషిస్తున్నారు.
అవును.
ఆ పోలిక చాలా ఆసక్తికరంగా ఉంది. నలభై ఏళ్ల అనుభవమున్న చంద్రబాబుకు తనకంటే ఇరవై రెండేళ్లు చిన్నవాడైన జగన్ను ఎదుర్కోవడం రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల్లో డబుల్ కష్టమైందని వ్యాసం చెబుతోంది.
అవును.
ఇక్కడ రచయిత జగన్ ప్రవేశపెట్టిన కటింగ్ ఎడ్జ్ పబ్లిక్ పాలసీ అనే మాట వాడారు. సాధారణంగా కటింగ్ ఎడ్జ్ అంటే చాలా మోడర్న్, కొత్త టెక్నాలజీ అనుకుంటాం. కానీ ఇక్కడ రచయిత ఉద్దేశం వేరేలా ఉంది. సరిగ్గా చెప్పారు.
ఇక్కడ కటింగ్ ఎడ్జ్ అంటే అధునాతన టెక్నాలజీ కాదు. దాన్ని ఆయన భిన్నంగా ఒక ఇంజనీరింగ్ కోణంలో వాడుతున్నారు.
ఇంజనీరింగ్ కోణంలోనా?
బహుశా. ఒక యంత్రం డిజైన్ ఎలా ముందు నుండి వెనక వరకు ఒకేలా పారదర్శకంగా ఉంటుందో, అలాగే జగన్ పాలసీలు కూడా ఎలాంటి దాపరికం లేకుండా ఊహించగలిగేలా ఉన్నాయని చెప్పడం ఆయన ఉద్దేశం కావచ్చు.
ఓ, what you see is what you get policy అన్నమాట.
ఖచ్చితంగా. ఫలానా పథకం కింద ఇంత డబ్బు ఇస్తామని చెబితే అంతే ఇస్తారు. దాంట్లో కండిషన్స్ అప్లై లాంటివి ఉండవు. ఈ సూటిదనం, ఈ ఊహించగలిగే గుణం అదే ఒక కొత్త రాజకీయ సవాలుగా మారిందని రచయిత భావన.
ఇప్పుడు అర్థమవుతుంది. ఒకవైపు ఆశలు ఆకాంక్షలు రేకెత్తించే అభివృద్ధి నమూనా, మరోవైపు నిలకడగా ఊహించగలిగే సంక్షేమ నమూనా. ఈ రెండింటి మధ్య పోటీ.
అవును.
చంద్రబాబే స్వయంగా నా నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఇలాంటి అనుభవం ఎదుర్కాలేదు అని అన్నారని కూడా వ్యాసంలో గుర్తుచేశారు.
ఉమ్, జగన్ తన ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంకుతో సామాన్యుల పక్షానే నిలబడటానికి డిసైడ్ అయినట్లు కనిపిస్తోందని కూడా అంటున్నారు.
ఆ నలభై శాతం ఓటు బ్యాంకు ఆయనకొక బలమైన పునాది కదా?
అవును. దానితో ఆయన సామాన్య ప్రజలతోనే తన ప్రయాణాన్ని కొనసాగించాలనే నిర్ణయించుకున్నట్లు రచయిత విశ్లేషణ. ఇది అధికారంలో ఉన్న కూటమిపై చాలా ఒత్తిడి పెంచుతుంది.
మరి అధికారంలో ఉన్న ప్రభుత్వం గురించి వ్యాసంలో ఏం చెప్పారు? ప్రభుత్వ ప్రాధాన్యతల్లో ఏమైనా మార్పు కనిపిస్తోందా?
స్పష్టమైన మార్పు కనిపిస్తోందని రచయిత ఉదాహరణలతో సహా చెప్పారు. ఒకప్పుడు డ్వాక్రా, IT లాంటి వాటితో క్షేత్రస్థాయిలో మార్పులు తెచ్చిన చంద్రబాబు,
అవును, అదంతా ఆయనకు మంచి పేరు తెచ్చింది.
కానీ ఇప్పుడు ఏఐ లేదా క్వాంటమ్ వాల్యూ వంటి హై ఎండ్ కార్పొరేట్ పెట్టుబడుల గురించి మాట్లాడుతున్నారు. అయితే ఒకప్పుడు ఆయనకు ప్రాధాన్యతగా ఉన్న మహిళా సాధికారత లేవా ఎస్సీ, ఎస్టీ, బీసీల సంక్షేమం గురించి ఇప్పుడు పెద్దగా మాట్లాడటం లేదని రచయిత గమనించారు.
ఆయా శాఖల మంత్రులు కూడా మౌనంగా ఉన్నారని ప్రస్తావించారు కదా?
అవును, అది కూడా ప్రస్తావించారు.
ఇది చాలా ముఖ్యమైన పరిశీలన. అంటే ప్రభుత్వ దృష్టి క్షేత్రస్థాయి నుండి కేవలం కొద్దిమందికి మాత్రమే ఉపయోగపడే హైటెక్ కార్పొరేట్ పెట్టుబడుల వైపు మళ్లిందని రచయిత భావిస్తున్నారా?
ఆయన వాదన అదే. ఆ మార్పు చాలా స్పష్టంగా కనిపిస్తోందని. దీనివల్ల మనం మొదట మాట్లాడుకున్న గేటెడ్ కమ్యూనిటీ వర్గానికి ప్రభుత్వ ప్రాధాన్యతలకు మధ్య ఒక కనెక్షన్ కనిపిస్తోంది.
వాళ్ల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వ విధానాలు ఉన్నట్లుగా.
అవును, కాని మిగతా జనాభా సంగతేంటి అనే ప్రశ్న వస్తుంది. ఇక్కడి నుండే ఈ విశ్లేషణ మన రాష్ట్ర సరిహద్దులు దాటి ప్రపంచ వేదికపైకి వెళ్తుంది.
ఇప్పుడుదాకా మనం రాష్ట్రంలో జరుగుతున్న మార్పుల గురించి మాట్లాడుకున్నాం. కాని ఇవన్నీ మన రాష్ట్రానికే పరిమితమా? లేక ఈ మార్పుల వెనక ఏదైనా పెద్ద ప్రపంచ శక్తి పనిచేస్తోందా?
బహుశా ఇక్కడే స్కాట్ వాంగ్ విశ్లేషణ మనకు ఉపయోగపడుతుంది.
అవును.
ఆయన World Trade Centers Association Asia Pacific vice president. ఆయన విశ్లేషణకు మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ఏంటి సంబంధం?
రచయిత ఈ రెండింటినీ అద్భుతంగా ముడిపెట్టారు. స్కాట్ వాంగ్ ఏమంటున్నారంటే, పంతొమ్మిది వందల తొంభై రెండు వేల మధ్యకాలంలో ప్రపంచీకరణ ఒక స్వర్ణయుగంలా కనిపించింది.
నిజమే, అందరికీ అవకాశాలు వస్తాయని, పేదరికం పోతోందని అందరూ అనుకున్నారు.
కాని నిజంగా అలా జరగలేదు. దానివల్ల వచ్చిన సంపద, దాని పంపిణీ చాలా అసమానంగా జరిగింది. ప్రపంచం కొన్ని శిబిరాలుగా విడిపోయింది. కొందరు విపరీతంగా సంపన్నులయ్యారు, కాని చాలామంది వెనుకబడిపోయారు.
ఆహా.
ఒక పెద్ద విందు ఏర్పాటు చేస్తే అందులో కొద్దిమంది మాత్రమే కడుపునిండా తిని మిగతా వాళ్ళు ఆకలితో చూస్తున్నట్లుగా తయారైంది పరిస్థితి.
ఇప్పుడు అర్థమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో మనం మాట్లాడుకున్న ఆర్థిక అంతరాలకు ఈ ప్రపంచ ధోరణికి ప్రత్యక్ష సంబంధముందన్నమాట.
ఖచ్చితంగా.
అంటే చంద్రబాబు ఒకప్పుడు ప్రపంచీకరణకు ఐకాన్గా పేరు పొందారు. అలాంటి నాయకుడు పదే పదే ఓటమిని ఎదుర్కోవడానికి కారణం ప్రపంచవ్యాప్తంగా ప్రపంచీకరణ మీద పెరుగుతున్న వ్యతిరేకతే అని రచయిత ఉద్దేశమా?
అదే ఆయన వాదన. అంటే మన రాష్ట్రంలో కనిపించేది ఒక స్థానిక లక్షణం కాదు, ఒక ప్రపంచ వ్యాధికి ఇది ఒక లక్షణం మాత్రమే.
అద్భుతమైన మాట. ప్రపంచవ్యాధికి స్థానిక లక్షణం.
అవును. ప్రపంచీకరణ ఫలాలు సమానంగా అందనప్పుడు ప్రజల్లో అసంతృప్తి పెరిగి అది ఓట్ల రూపంలోనో నిరసనల రూపంలోనో బయటపడుతుందని వాంగ్ విశ్లేషించారు.
హ్మ్.
ప్రజలు ఇప్పుడు పాత వాణిజ్య విధానాలు, వలస విధానాల్లో మార్పులు కోరుకుంటున్నారు. ఈ అసంతృప్తే ప్రపంచవ్యాప్తంగా జాతీయవాదం, రక్షణాత్మకవాదం పెరగడానికి కారణం.
మా దేశం, మా ఉద్యోగాలు అనే నినాదాలు అందుకే బలపడుతున్నాయి కదా.
సరిగ్గా అదే.
ఈ జాతీయవాదం, రక్షణాత్మకవాదం అనేవి చాలా కీలకమైన పదాలు. దీనివల్ల ఒకప్పుడు స్నేహ సరిహద్దులుగా ఉన్నవి ఇప్పుడు ఉద్రిక్త సరిహద్దులుగా మారుతున్నాయని ఆయన హెచ్చరించినట్లుగా ఉంది.
అవును.
ఈ నేపథ్యంలో రచయిత రెండు వేల పద్నాలుగులో జరిగిన ఆంధ్రప్రదేశ్ విభజనను కూడా ఒక కొత్త కోణంలో చూస్తున్నారు. ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది.
అవును, ఇది ఈ వ్యాసంలో అత్యంత ఆసక్తికరమైన వాదనలలో ఒకటి. ప్రపంచవ్యాప్తంగా పెద్ద వ్యవస్థల నుండి విడిపోయి చిన్న, నిర్వహించగలిగే ప్రాంతాలుగా ఏర్పడే ధోరణి పెరుగుతోందని వాంగ్ సూచించారు.
బ్రెగ్జిట్లాగా.
అవును, బ్రెగ్జిట్ ఒక మంచి ఉదాహరణ. బహుశా ఆ ప్రపంచ ధోరణిలో భాగంగానే ఆ గాలి మనవైపు కూడా వీచి రెండువేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి ఉండవచ్చని రచయిత ఒక కొత్త ఆలోచనను ముందుకు తెచ్చారు.
ఒక్క నిమిషం. ఈ ఆలోచన వినడానికి కొత్తగా ఉంది కదా. కానీ కొంతమంది దీన్ని అతిశయోక్తిగా అనుకోవచ్చు కదా. రాష్ట్ర విభజన వెనుక ఉన్న దశాబ్దాల ఉద్యమాన్ని స్థానిక కారణాలను పక్కన పెట్టి దాన్ని కేవలం ఒక ప్రపంచ ధోరణితో ముడిపెట్టడం ఎంతవరకు కరెక్ట్?
మంచి ప్రశ్న.
రచయిత ఉద్దేశం స్థానిక కారణాలను తక్కువ చేయడం కాదనుకుంటాను. ఆయన వాదనేంటంటే, స్థానిక ఉద్యమం ఎప్పట్నుంచో ఉన్నా దానికి అనుకూలమైన ప్రపంచ వాతావరణం, ఆ ట్రెండ్ తోడవటం వల్లే అది సాధ్యమై ఉండవచ్చు.
ఓకే, అంటే ఒక ట్రిగరింగ్ ఫ్యాక్టర్ లాగా.
అవును. అంటే రాష్ట్ర విభజన అనేది కేవలం స్థానిక రాజకీయాల ఫలితం కాదు, అంతర్జాతీయ పరిణామాల ప్రతిబింబం కూడా కావచ్చనేది ఆయన సూచన. ఇది మనం ఆలోచించాల్సిన ఒక కొత్త కోణం.
ఇది నిజంగా ఒక కొత్త కోణమే, స్థానిక సంఘటన వెనుక ఉన్న అంతర్జాతీయ ప్రేరణను చూడటం. ఇక స్కాట్ వాంగ్ మాట్లాడిన సమయం కూడా చాలా కీలకమైందని వ్యాసం చెప్తోంది.
అవును.
ఆయన ఢిల్లీలో ఆగస్ట్ ఐదున ఈ విశ్లేషణ చేస్తే కేవలం రెండు రోజులకే బంగ్లాదేశ్లో, ఆ తర్వాత నెలలో నేపాల్లో యువత ప్రభుత్వంపై తిరుగుబాట్లు చేశారు.
సరిగ్గా. వాంగ్ మాటలు ఒక రకంగా భవిష్యవాణిలా ఉన్నాయని రచయిత ఉద్ధరిస్తున్నారు. ఆయన కేవలం సిద్ధాంతాలు చెప్పి వెళ్ళిపోలేదు, మన ప్రాంతంలో జరగబోయే అస్థిరతను ముందే పసిగట్టారు.
ఈ ప్రాంతీయ అస్థిరతను మన దేశ సరిహద్దుల్లో ఉన్న రోహింగ్యా సమస్య, మణిపూర్ ఘర్షణలతో కూడా ముడిపెట్టారు కదా?
అవును. ఇదంతా చూస్తుంటే మనమిప్పుడొక పరివర్తన దశలో ఉన్నామని వాంగ్ చెప్పిన మాట నిజమనిపిస్తుంది.
పరివర్తన దశ అంటే?
అంటే పాత వ్యవస్థలు కూలిపోతున్నాయి, కొత్తవి ఇంక పూర్తిగా ఏర్పడలేదు, మధ్యలో ఉండే దశ. అందుకే ఈ గందరగోళం, ఈ అస్పష్టత.
మరి ఇంత గందరగోళంలో, ఈ అనిశ్చితిలో పరిష్కారమేంటి? భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? వ్యాసం ప్రకారం వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ లాంటి సంస్థలు కూడా ఇప్పుడు తమ దారి మార్చుకుంటున్నాయి.
అవును. ఇంక్లూజివ్ అంటే అందర్నీ కలుపుకుని పోయే, ఇంకా సస్టైనబుల్ అంటే స్థిరమైన విధానాల వైపు చూస్తున్నాయని చెప్తోంది.
అది మంచి విషయమే కదా?
సిద్ధాంతపరంగా చూస్తే మంచి విషయమే. కాని ఆచరణలో ఆ లక్ష్యం ఇంకా నెరవేరలేదని రచయిత విమర్శిస్తున్నారు.
ఎందుకని?
ఎందుకంటే దేశాల మధ్య ఉన్న భౌగోళిక రాజకీయ పోటీ ఇప్పుడు దేశంలోని రాష్ట్రాల మధ్య కూడా కనిపిస్తోందని ఆయన ఆవేదన. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ సరిహద్దులకు గుజరాత్ కంపెనీలు తరలిరావడాన్ని ఆయన ఆ కోణంలో చూస్తున్నారు.
అంటే ఒక రాష్ట్రం మరొక రాష్ట్రంతో వనరుల కోసం పోటీపడటం.
అవును, ఒక ప్రాంతం మరొక ప్రాంతంతో ఘర్షణ పడటం, ఇవన్నీ ఆ పెద్ద గందరగోళంలో భాగమే.
మరి ఈ సంక్లిష్ట పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ప్రభుత్వాలు, కంపెనీలు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏమైనా మార్గాలున్నాయా? లేక ఈ గందరగోళంలో కొట్టుకుపోవడమేనా?
మార్గాలున్నాయి. అనిశ్చితిని డేటాతో ఎదుర్కోవాలనే ప్రయత్నం జరుగుతుంది. వ్యాసం ముగింపులో స్కాట్ వాంగ్ చెప్పిన ఒక ముఖ్యమైన సాధనాన్ని రచయిత ప్రస్తావించారు.
అదేంటి?
అదే Geopolitical Annual Trade Risk Index, షార్ట్గా జీఏటీఆర్ఐ అంటారు. ఇది తొంభై దేశాల్లోని పదిహేను వేల మంది నిపుణుల నుండి సేకరించిన డేటా ఆధారంగా పనిచేసే ఒక సూచిక.
అంటే ఒక వాతావరణ సూచన లాంటిదా?
సరిగ్గా చెప్పారు. రాజకీయ, ఆర్థిక తుఫానులను ముందుగా హెచ్చరించే ఒక వాతావరణ సూచన లాంటిది. ఉదాహరణకు, ఒక కంపెనీ మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే పక్కదేశంలో జరిగే గొడవలు తమ వ్యాపారంపై ఎలాంటి ప్రభావం చూపుతాయో ముందుగానే అంచనా వేయడానికి ఈ జీఏటీఆర్ఐ లాంటివి ఉపయోగపడతాయి.
అద్భుతం! ఆంధ్రప్రదేశ్లోని గేటెడ్ కమ్యూనిటీల నుండి మొదలుపెట్టి ప్రపంచ వాణిజ్య యుద్ధాలు, డేటా ఆధారిత పరిష్కారాల వరకు ప్రయాణించాం.
అవును.
ఇంతకీ ఈ వ్యాసం నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య సారాంశమేమిటి?
మనం దీన్ని ఒక పెద్ద చిత్రంగా చూస్తే, ఆంధ్రప్రదేశ్లోని ఆర్థిక అంతరాలు, నాయకుల రాజకీయ ప్రాధాన్యతలు, చివరికి రాష్ట్ర విభజన కూడా పాత ప్రపంచీకరణ నమూనా నుండి ప్రపంచం దూరంగా జరుగుతున్న ఒక పెద్ద ప్రక్రియలో భాగమేనని ఈ వ్యాసం వివరిస్తోంది.
హ్మ్.
మనం రోజు మన చుట్టూ చూసే స్థానిక అంశాలు మనకు కనిపించని ప్రపంచ ధోరణులతో ఎంతగా ముడిపడి ఉన్నాయో ఈ విశ్లేషణ స్పష్టంగా చూపిస్తోంది. ఆ కిటికీ అనే శీర్షికకు ఇది పూర్తి న్యాయం చేసింది.